etela rajender అన్న గారు ఆల్మోస్ట్ పోటీ అవసరం లేదు, ఎందుకంటే వేరే కంటెస్టెంట్స్ కనుచూపు మేరలో కూడా లేరు. ఎందుకంటే ఈయన బతుకు తెరువు తెలిసిన వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకు ఇవాళ కాదు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్న వ్యక్తి. సో ఈయన కొత్తగా జనాలకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మొన్న మీరు చూసుంటారు సునీత మహేందర్ రెడ్డి గారు ఎలా డెవలప్మెంట్ చేస్తారంటే రేవంత్ రెడ్డి పైసలు ఇస్తారన్నారు, అంటే వాళ్ళ సెన్స్ ఆడుంది. సో ఒక్కసారి ఆలోచించాలి, ఏ నాయకులైనా పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడే ముందు సెన్సిబుల్గా మాట్లాడాలి. రేవంత్ రెడ్డి గారు ఇచ్చేది సెంట్రల్ గవర్నమెంట్, ఆ సెన్స్ కూడా లేని వాళ్ళు ఎంపీ లేక కంటెస్ట్ చేస్తుర్రు కాంగ్రెస్ వాళ్ళు. సో అంటే పబ్లిక్ అర్థమైపోతుంది ఎవరేందో అనేది. రెండోది, ఇప్పుడు కాంగ్రెస్ నిన్న మీరు స్టేట్మెంట్ చూసుకుంటే కాంగ్రెస్ మేనిఫెస్టోలో వాళ్ళు క్లియర్గా చెప్పారు, మేము కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేస్తాం, మళ్ళా జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక పరపతిని ఇస్తాము, ఇట్లా నార్మల్ ఇండియాలో కలపమని చెప్పారు. సో వీళ్ళ స్టాండ్ ఇదే, పబ్లిక్కి చెప్పండి, ఇదే మొత్తం భారతదేశ పబ్లిక్కి చెప్పండి, మేము త్రీ సెవెంటీ రద్దు చేస్తాం, మేము ఇదే త్రిబుల్ తలాక్ రద్దు చేస్తాం, ప్రజల్ని ఇప్పుడు భారతదేశ ప్రజలందరూ ఒకటి గారు, మతాల వైడ్గా డివైడ్ చేస్తాం, మీ కాంగ్రెస్ లైన్ ఇదే అని చెప్పండి, పబ్లిక్లోకి వెళ్ళండి, లేదా పబ్లిక్ డిసైడ్ ఎవరేందనేది పబ్లిక్ డిసైడ్ చేస్తారు. రెండు నుంచి మూడు వందల రెండుకి వచ్చిన పార్టీ మాది. సో పబ్లిక్ ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నారు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టనీకి. ఈ జస్ట్
సో మీరు అన్న మతాల వైజ్ గా డివైడ్ చేస్తారని అంటారు, కానీ బీజేపీ పార్టీ ఏదో హిందూ ముస్లిమ్స్ అని చెప్పేసి మతాలు డివైడ్ చేస్తారని చెప్పేసి ఒక టాక్ ఉంది.
కానీ టాక్ ఉంది, అది ఓన్లీ అంటే ఓన్లీ బురద జల్లు మాత్రమే బ్రదర్. ఎందుకంటే మోదీ గారి నినాదం ఏంది, సబ్కా సాత్ సబ్కా వికాస్. ఇప్పుడు ఆమె ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఈ పథకంలో ఎంతమంది ముస్లింలకు వచ్చినాయి బెనిఫిషరీ లిస్ట్ కావాలంటే నేను ఇస్తాను, మీరు నాకు కాంటాక్ట్ కండి, నేను లిస్ట్ ఇస్తాను ఎంతమంది ముస్లింలకు వచ్చినాయి. మరి మేము నిజంగా మతతత్వవాదులం అయితే ముస్లింలకు ఇయ్యం, క్రిస్టియన్లకు ఇయ్యం కదా. మోడీ గారి తత్వం ఏంది కానీ బీజేపీ తత్వం ఏంటంటే మేము భారతదేశంలో భారతదేశాన్ని సపోర్ట్ చేసే ఎవరికైనా మేము వెన్నుదన్నుగా ఉంటాం. He might be Hindu also, Hindu కూడా భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడితే వాడిని తన్ని బయట అంటాం. ఇది బీజేపీ లైన్.
కానీ బీజేపీలో చూసుకుంటే ఓవరాల్ గా ఇప్పుడు ఐదు వందల నలభై మూడు ఎంపీ సీట్లకు గాను ఓవరాల్ ఇండియాలో ఒక్క ముస్లిం అభ్యర్థి కూడా లేడు కదా.
ముస్లిం అభ్యర్థి ఎందుకు లేరంటే మా మీద జరిగిన బుర్జా. ఎందుకంటే ఈ మధ్య మీరు అబ్జర్వ్ చేసిరో లేదో, లాస్ట్ టైం యూపీలో దాదాపు ఎనిమిది నుంచి పన్నెండు ఎంపీ కాన్స్టిట్యున్సీలో ముస్లిం మెజారిటీ ఉన్న ప్లేసెస్ లో బీజేపీ గెలిచింది. దాని అర్థం ఏం చెప్పండి? ఇలా ముస్లిం మహిళలు హక్కున చేర్చుకుంటున్నారు. త్రిబుల్ తలాక్ తీసేయడం వల్ల వాళ్ళ లైఫ్లు చాలా బాగున్నాయి. మేము ఈ అనాగరికమైన ఆ పోకడకు అడ్డుకట్ట వేసిన నరేంద్ర మోడీ గారు అని చెప్పి బ్రహ్మరథం పడుతున్నారు. నిజంగా మీరు అన్నట్టు మతతత్వం అయిన ఉంటే అక్కడ పన్నెండు నియోజకవర్గాలలో ముస్లింలు మెజారిటీ ఉన్న ఏరియాలో బీజేపీ గెలవదు కదా. సో ప్రజలు మారుతురు, మీకంటే మాకంటే ప్రజలు గొప్పవాళ్ళు, ప్రజల ఆలోచన మంచిది, ప్రజలు ఎవరు మంచి. Even if B J P does any wrong, ఇదే బీజేపీని ప్రజలు అనబెట్టేస్తారు.
కానీ ఇంకోటి ఏంటంటే ఈవీఎంలు స్కామ్ చేస్తారు బీజేపీ వాళ్ళు అని చెప్పేసి కాంగ్రెస్ అంటారు.
అరే అలా అదే నిజమే అయితే మరి మొన్న కాంగ్రెస్ గెలిచింది కదా కర్ణాటకలో, మరి అప్పుడు స్కామ్ చేయలేరా?
ఆ, మన తెలంగాణ ఇక్కడ కూడా జరిగింది కదా. మరి మనకి ఎమ్మెల్యేలు ఎనిమిది మంది వచ్చారు కదా. మరి ఇక్కడ ఏ బీజేపీ నాయకులు కానీ మా నాయకులు పెద్ద నాయకులు కానీ ఇక్కడ ఈవీఎం స్కామ్ అయిందని మేము అనలేం కదా. ఆ, మీ మీదైతేనేమో ఏక్ బార్ మీద బార్ బారా. అరే ఉండాలి కదా బ్రదర్, ఏమన్నా మాట్లాడితే సెన్సిబుల్గా ఉండాలి ఏదైనా మాట మాట్లాడితే. సో ఇప్పుడు కర్ణాటకలో మొన్న గెలిచారు, సీఎం అయ్యారు కాంగ్రెస్ వాళ్ళే. మరి అప్పుడు ఎందుకు వేరే వాళ్ళు అనలే సార్? అదంతా వదిలేసేయండి. ఆల్ ఓవర్ ఇండియా మా బీజేపీ కార్యకర్తలు కానీ ఏ నాయకులు కానీ కర్ణాటకలో ఈవీఎం ట్యాపింగ్ జరిగింది కాబట్టి గెలిచిరని ఏ ఒక్క నాయకుడైనా అన్న క్లిక్ చూపని మేము రాజకీయాలు మానేసి ఇంట్లో కూర్చుంటాం. ఎందుకంటే బీజేపీ ప్రతి కార్యకర్త ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దేశాన్ని ప్రేమించే కార్యకర్తలు, దేశం కోణంలోనే పనిచేసే కార్యకర్తలు. ఇవాళ మాకు etela rajender గారు ఉన్నారు, అదొక ధైర్యం. ఇప్పుడు etela rajender గారి ప్లేస్ లో వేరే ఇంకో సామాన్య కార్యకర్తకు వచ్చినా ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్త అట్లానే వస్తాడు, అట్లనే పనిచేస్తాడు. Because we work for ideology, not for a leader.
జై బీజేపీ, జై మోడీ, భారత్ మాతా కీ జై, జై.
అది జై బీజేపీ, భారత్ మాతాకి.